గుడ్లు పచ్చి రొయ్యల కర్రీ రెడీ చేసుకునే విధానం: బాండ్లీలోని ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు కొంచెం వేసుకోండి. వేసుకోవడం వల్ల ఎగ్స్ అడుగంటుకోకుండా ఉంటాయి, కలర్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఈ ఎగ్స్ బాయిల్ చేసుకుని ఘాట్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేడయిన తర్వాత వెంటనే వేసి కట్టర్తో అయినా సరే క్లాత్తో అయినా సరే ఇలా కదిపించుకోవాలి. అవి గరిటతో కలుపుకుంటే అడుగంటేస్తాయి, ముక్క ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోండి. అదే ఆయిల్లోని శుభ్రంగా చేసిన రొయ్యల్ని, అంటే రొయ్యలకి బ్లాక్ కలర్ నరంలా ఉంటుంది కదా, అవన్నీ తీసి శుభ్రంగా కడుక్కున్న రొయ్యల్ని ఒక పావు కేజీ పెద్ద సైజు రొయ్యలు వేసుకున్నాను. ఈ రొయ్యల్ని శుభ్రం చేసుకున్న రొయ్యల్ని ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన రొయ్యలన్నింటినీ కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లోని ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక ఆరు వేసుకున్నాను, పచ్చిమిర్చి ఒక రెండు. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటుందండి, దానివల్ల గ్రేవీ చక్కగా తయారయ్యి రొయ్యలకు మంచిగా పడుతుంది అనమాట. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అన్నీని అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత టమాటీలు పెద్ద సైజు అయితే రెండు, చిన్న సైజులో అయితే ఒక మూడు వేసుకోండి. చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం కలిపి మూత పెట్టి టమాటీలు అంతా కూడా మెత్తగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గితేనే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మగ్గిన దాంట్లోని ముందుగా ఫ్రై చేసుకున్న ఈ రొయ్యల్ని, ఎగ్స్ని కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఎగ్స్కి రొయ్యలకి ఈ టమాటీ గ్రేవీ అంతా పట్టి మంచిగా ఉంటుంది అనమాట. గ్రేవీ కర్రీ కావాలనుకుంటే వాటర్ వేసుకొని చేసుకోవాలి, లేదు ఇలా ఫ్రై లాగా కావాలంటే ఇంకొక పది నిమిషాలు ఇలాగే మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు గ్రేవీ కర్రీ కాబట్టి దీంట్లోకి రొయ్యలు ఉడికే వరకు ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలి. అంటే రొయ్యలు గుడ్లు ములిగే వరకు వాటర్ వేసుకున్నాము. ఈ వాటర్ వేసుకున్న తర్వాత రొయ్యలు మంచిగా ఉడుకుతాయండి, పులుపేమి ముందు వేయకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత మొత్తం కలుపుకొని దీంట్లో చింతపండు రసం కొంచెం, అంటే చిన్న కప్పు అనమాట, ఎక్కువ రసం ఏం పట్టదండి, ఎందుకంటే టమాటీ వేసాం కదా, కొంచెం చింతపండు రసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూపించాం కదా, ఆ విధంగా వేసుకోండి. కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను నేను. వేసుకొని మొత్తం ఇంకో టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. దీంట్లో ఎలాంటి గరం మసాలా పౌడర్స్ ఏమీ వాడలేదండి. జీలకర్ర పౌడర్ కానీ ధనియాల పౌడర్ కానీ గరం మసాలా పౌడర్ కానీ ఏమీ వాడకుండా ఈ కర్రీ ఇలా రెడీ చేసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోని కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకొని మొత్తము కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే రెడీ అయిపోద్దండి. ఇలాగ గ్రేవీగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రొయ్యలు గుడ్లు కర్రీ రెడీ అయిపోయినట్టుగా.